ఈ వడియాలను బాగా ఎండబెడితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వడియాలని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటారు. నేను చేసే విధానం. హాయ్ అండి, welcome to MANA INTI VANTALU. Telagapindi వడియాలండి. ఈ telagapindi vadiyalu మజ్జిగన్నంలోకి, గంజన్నంలోకి నంచుకొని తింటారు. వీటిని మా సైడ్ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక అర కేజీ తెలగపిండి తీసుకున్నాను. వీటిని ముక్కలుగా చేసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు ముక్కలుగా చేయడం కష్టంగా ఉందని వీటిని దంచుతున్నానండి. ఈ విధంగా పొడిగా అయినా పర్వాలేదండి, చక్కగా తొందరగా నానిపోద్ది. ఈ విధంగా అయితే నేను తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కాకపోతే ఈ తెలగపిండిలో కొద్దిగా ఇసుక ఎక్కువగా ఉందండి. ఇసుకని గాలించుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెలోకి తెలగపిండి తీసుకుంటున్నాను. ఈ తెలగపిండి అనేది నేను ఒకదానితో ఎంత ఉందని కొలుచుకుంటున్నానండి. ఈ విధంగా ఇప్పుడు తెలగపిండిని నేను ఒక చెంబుతో వేస్తున్నానండి. అంటే గిద్దెలాగా యూజ్ చేసుకుంటున్నాను. వాటర్ కూడా ఎంతైతే తీసుకున్నానో అంతే వాటర్ కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేయాలి. తీసుకున్న క్వాంటిటీ కన్నా ఎక్కువగా ఉంది కాబట్టి అలాగే వాటర్ కూడా అలాగే తీసుకున్నాను. ఇసుక లేకపోతే ఇలా కరెక్ట్గా వాటర్ వేసుకోవాలండి. ఇసుక ఉంటే మాత్రం ఎక్కువ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. తెలగపిండిలో ఇసుక లేకపోతే ఏ గ్లాస్తో అయితే మనం కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది రాత్రిపూట నానబెట్టుకుంటున్నానండి. మార్నింగ్ వరకు నానిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇదంతా వాటర్ పీల్చేసింది. ఇందులో ముక్కలు ముక్కలుగా ఉండకూడదండి, అంతా వాటర్ పీల్చేసి మెత్తగా ముద్దలాగా ఉండాలి. ఇసుక లేకపోతే మాత్రం ఈ విధంగానే చేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. మెత్తగా అయిపోయిందండి చక్కగా. దీన్ని ఇప్పుడు ఒక క్లాత్లోకి తీసుకొని వాటర్ అంతా పోయేంత వరకు బరువు పెట్టుకోవాలి. కాకపోతే ఇందులో ఇసుకుంది కాబట్టి నేను గాలించుకుంటున్నాను. ఎక్కువగా వాటర్ వేసేసి ఇప్పుడు గాలించుకోవాలి. ఇది ముద్ద కాస్త వాటర్ ఎక్కువగా వేసేసుకొని జారుగా చేసుకోవాలి. ఈ తెలగపిండిని జారుగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. అడుగున గిన్నె పెట్టుకొని దానిపైన ఒక క్లాత్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదంతా మెల్లిగా దారగా వేసేసుకోవాలండి. ఈ విధంగా క్లాత్ అనేది పలచగా ఉన్న చున్నీ అయితే తొందరగా వాటర్ అనేది పోతుంది. కానీ వాటర్తో పాటు మెత్తగా ఉన్న తెలగపిండి కూడా పోయి టేస్ట్ అనేది తగ్గుతుంది. అంటే పిండి అనేది పోయి పిప్పి పిప్పిగా వస్తుందండి. కానీ కొంచెం వాటర్ పోవడానికి లేట్ అయినా పర్వాలేదు అని మందంగా ఉన్న క్లాత్ తీసుకున్నాను. చివరిలో మళ్ళీ వాటర్ వేసి గాలిస్తున్నానండి. ఎందుకంటే మట్టి అనేది అడుక్కెళ్ళిపోతుంది, తేలికపాటిదంతా మన క్లాత్లో పడిపోతుంది తెలగపిండి. చూడండి, ఇసుక అనేది వచ్చేసింది. అదంతా ఇసుకేనండి.
గాలించడం అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మూటలాగా కడుతున్నాను. ఈ విధంగా మందపాటి క్లాత్ తీసుకున్నాను కాబట్టి వాటర్ అనేది తొందరగా వెళ్ళలేదు, అందుకని కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు దీనికి తాడు కట్టేసి వేలాడ తీస్తానండి వాటర్ పోయేంత వరకు. ఈ వాటర్ పోవడానికి నాకైతే ముప్పావు గంట పట్టిందండి. వాటర్ అనేది గిన్నెలో పడేటట్టుగా ఈ విధంగా వేలాడ తీసానండి. మధ్య మధ్యలో ఈ విధంగా పిండేసానండి వాటర్ అనేది. కాకపోతే మందపాటి క్లాత్ కాబట్టి ఎక్కువ టైం పట్టిందండి. వాటర్ అనేది పోయిందండి. కాకపోతే తెలగపిండికి ఇంకా కొంచెం ముద్దగా రావడానికి ఇలా ఈ విధంగా బరువు పెట్టాను. ఒక 4-5 గంటల పాటు ఈ విధంగా వదిలేయాలి. ఈ విధంగా తెలగపిండిలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసిందండి. నిండిపోయింది కాబట్టి ఈ వాటర్ తీసేస్తున్నానండి. ఈ వాటర్ తీసేసి మళ్ళీ పెడుతున్నాను బరువు. ఈ విధంగా వాటర్ తీసేసాక మళ్ళీ వాటర్ అనేది ఎక్కువ రాలేదండి, అందుకని రెడీ అయిపోయింది ఈ ముద్ద. ఇప్పుడు తెలగపిండి అనేది చక్కగా ముద్దలాగా వచ్చేసింది. తెలగపిండికి ఒక బేషన్లో వేసుకుంటున్నానండి. అంటే కలుపుకోవడానికి వీలుగా ఉండే బేషన్ తీసుకున్నాను. కావాల్సినవి 4 నిమ్మకాయలు, ఒక 2 వెల్లుల్లిపాయలు, వాము 2 స్పూన్లు, ఒక 150 గ్రామ్స్ వరకు పచ్చిమిరపకాయలు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు ఈ మూడింటిని కలిపి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఒక ముద్దలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ వేయకుండా మెత్తగా చేసుకోవాలండి. వాటర్ వేస్తే పలచగా అయిపోయి తెలగపిండి కూడా మళ్ళీ పలచగా అయిపోయి ఉండలు చుట్టుకోవడానికి అవ్వదు. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు కలిపిన ఈ మిశ్రమాన్ని ఈ తెలగపిండిలో వేసుకోవాలి. వాము 2 స్పూన్లు వేయాలి. నిమ్మకాయలు చిన్న సైజు అయితే 5 లేదా 6 తీసుకోవచ్చండి. పెద్ద సైజు అయితే 4 తీసుకోవచ్చండి. కొద్దిగా పుల్లగా కావాలి అనుకుంటే ఇంకొక నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 4 నిమ్మకాయలు వేసాను ఇందులో. సీడ్స్ అనేవి పడిపోకుండా ఈ విధంగా వడపోసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ తెలగపిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే మనం ఉప్పు అనేది చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలి. అలాగే మనకు వామైనా సరే నిమ్మకాయ అయినా సరే ఈ విధంగా కలుపుకున్నప్పుడే టేస్ట్ని బట్టి మనం అందులో వేసుకోవడమేనండి.
సాల్ట్ అనేది నాకు సరిపోలేదండి, అందుకని కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుతున్నాను. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కలిపిన రోజైతే నేను వడియాలుగా చేయనండి, ఆ మరుసటి రోజు మాత్రం వడియాలుగా చేస్తాను. ఎందుకంటే పిండి అనేది కొంచెం పులిచినట్టుగా అవుతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మరుసటి రోజు అండి. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా ఊరిపోయిందండి, ఉప్పు అన్నీ సరిపోయాయి. ఇప్పుడు ఈ తెలగపిండిని నేను కొద్దిగా పచ్చి ముద్దని ఒక గాజు సీసాలోకి తీసుకుంటున్నానండి. ఈ తెలగపిండిని కొద్దిగా గాజు సీసాలోకి తీసుకుంటున్నానండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ టేస్ట్ బాగుంటుందని కొద్దిగా 1 వీక్కి సరిపడా తీసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిగిలిన తెలగపిండిని ఈ విధంగా గుండ్రంగా బాల్లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక పళ్ళెంలోకి తీసుకుంటున్నాను అన్ని గుండ్రటి బాల్స్ని.
గుండ్రంగా వద్దనుకుంటే ఈ విధంగా ఫ్లాట్గా అయినా చేసుకోవచ్చు.
కాకపోతే అన్నీ రౌండ్గా చేసేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా telagapindi vadiyalu తయారు చేసుకున్నాను. అలాగే ఈ ముద్దని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలండి. వీటిని ఎండలో అయితే పెట్టేశానండి. ఇవి సాయంకాలం అండి. వీటన్నిటిని తిరిగేస్తున్నాను. మళ్ళీ మరుసటి రోజు ఎండలో పెట్టుకోవాలి. మరుసటి రోజు కూడా ఎండలో పెట్టేశానండి. ఈ విధంగా మొత్తం నేను రివర్స్ తిప్పేసానండి. ఇది కూడా ఒకరోజు ఎండబెడితే సరిపోతుందండి. నేను రెండో రోజు కూడా ఎండబెట్టేశాను. ఇవి ఎండడానికి 2 రోజులు టైం పట్టిందండి. మొత్తానికి telagapindi vadiyalu ready అయిపోయాయి. గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.